Hi friends, welcome back to Sharma vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక అనుపమ అయితే ఐసీయూలో అయితే ఉంటుంది. ఇక చాలా అయితే ఏడుస్తూ ఉంటాడు మను. అక్కడ వసుధార మహేంద్ర అయితే ధైర్యం చెప్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి గ్రాని అయితే వచ్చి అమ్మ అనుపమ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోగా డాక్టర్స్ వచ్చి పేషెంట్ తాలూకా ఎవరనేసి అడిగితే ఇక మను నేనే సార్ వాళ్ళ అబ్బాయి అనేసి చెప్పంగానే ఇక ఏంటి సార్ ఏమైంది, కండిషన్ ఎలా ఉందనేసి అడుగుతూ ఉంటే ఇప్పుడే మేమేం చెప్పలేము, ఆవిడకి చాలా బ్లడ్ పోయింది, ఇక బ్లడ్ గ్రూప్ అని చెప్పేసి చెప్తారు అనుపమది. కానీ మనుదైతే ఆ బ్లడ్ గ్రూప్ అయితే కాదనమాట. కాకపోతే మహేంద్రది అయితే సేమ్ బ్లడ్ గ్రూప్ అయితే అవుతుంది. ఇక దాంతో నాది సేమ్ బ్లడ్ గ్రూప్, నేను ఇస్తాను సార్ బ్లడ్ అని చెప్పేసి అనుపమకి రక్తం ఇచ్చి కాపాడుతూ అయితే ఉంటాడనమాట. ఈలోగా వస్తారా వచ్చేసి మను గారు అని చెప్పేసి మీరేం కంగారు పడకండి, అనుపమ గారికి మంచిగా క్లియర్ అయిపోతుంది, మంచిగా ఉంటారని చెప్పేసి అనగానే ఇక ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఎవరంటే గ్రాని. ఇక గ్రాని అలా ఏడ్చేసరికి ఇక ఒక్కసారిగా వస్తారా కూడా ఊరుకోండి పెద్దమ్మ అని చెప్పేసి ఇక అనుపమకి ఏం కాదని అంటే దాని జీవితం ఎందుకమ్మ ఎట్లా అయిపోయింది, ప్రేమించిన వాడిని దూరం చేసుకుంది అని చెప్పేసి ఇక బాగా అయితే ఇక అంటే ఫస్ట్ నుంచి గతంలో జరిగినవి అన్నీ చెప్పుకొస్తుంది. ఆ జగతి వచ్చింది, ప్రేమించాను మహేంద్రని పెళ్లి చేసుకుంటాను పెద్దమ్మ అని చెప్పంగానే సంతోషపడ్డాను. ఈ లోపే జగతి నేను కూడా మహేంద్రని లవ్ చేస్తున్నానని చెప్పిందంట. తర్వాత స్నేహితురాల కోసం తన లవ్ని తన ప్రేమను కూడా పక్కన పెట్టేసి వాళ్ళిద్దరిని ఒకటి చేసింది పిచ్చిది. ఆ తర్వాత అన్న తను పెళ్లి చేసుకుందిగా అనుకుంటే ఆ మహేంద్రనే తలుచుకుంటూ జీవితం మొత్తం నాశనం చేసుకుంది. ఇక అలా ఉన్న టైంలోనే ఈ మను అనుపమ జీవితంలోకి వచ్చాడు. వీడు వచ్చిన తర్వాత ఆయన ఇంకా సమస్యలు పెంచాడే కానీ తగ్గింది లేదు. మా నాన్న ఎవరు, మా నాన్న ఎవరు, నేను ఎవరిని, మీరు పెళ్లి చేసుకోకుండా నన్ను ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, నా గతం చెప్తారా లేదా అని ఇబ్బంది పెట్టుకుంటూ వచ్చాడు. దాన్ని కూడా భరించుకుంటూ ఎట్లాగో తను అట్లానే మళ్ళీ పుంజుకుంటూ తన పని ఏదో తను చేసుకుంటూ ఉంటే మళ్ళీ తన లైఫ్లోకి మహేంద్ర వచ్చాడు. వచ్చిన తర్వాత జగతి చనిపోవడం అని చెప్పి మళ్ళీ వీళ్ళిద్దరు ఒకటి అవ్వడం, మళ్ళీ మనుని అనుకోకుండా మీ దగ్గర చూడడం, తన లైఫ్ అంతా ఇలా అయిపోయింది, అన్ని కష్టాలే. తను ఏం సంతోషపడింది అసలు, దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుపమనే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వస్తారా ఏంది ఇదంతా నిజమేనా అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. అక్కడికి అత్తయ్య అత్తయ్య అనుకుంటూ ఏంజల్ కూడా అయితే వచ్చేస్తుంది. మా అత్తయ్యకి ఏమైంది, మా అత్తయ్యకి ఏమైందని. ఇక తనకి బాగోలేదు కదా, విశ్వ కూడా అయితే వస్తాడనమాట. విశ్వ విని షాక్ అయిపోతూ ఉంటాడు.
అమ్మ అనుపమ అనేసి రాగానే ఒక్కసారిగా మను షాక్ అయిపోతాడు. విశ్వ తాతయ్యని చూసి ఇక ఒక్కసారిగా అంటే విశ్వ తాతయ్య అనేసి ఇక తనకు తెలియదు అసలు దీనికి వెనకాల ఎవరున్నారు ఏంటి ఈ బ్యాక్గ్రౌండ్ అంతా ఏమి తెలియదు. అక్కడ మహేంద్ర అయితే ఉంటాడనమాట. మహేంద్రాని వస్తారని బాగానే పలకరిస్తాడు. కానీ మహేంద్రాని చూసి ఒకప్పుడు నీ వల్ల నా కూతురు జీవితం నాశనం అయిపోయింది, నీ వల్ల జగతి వల్ల, మళ్ళీ ఇప్పుడు కూడా మీ వల్లేనా ఇలా జరిగింది అని అంటే ఇక మను క్యారెక్టర్ బయట పెడితే అసలు ఈ మను ఎవరు అని చెప్పేసి తనకి కొడుకెళ్ళాడు అని చెప్పేసి ఈ విషయాలు ఏవి అయితే చెప్పరనమాట. ఎవ్వరికి తెలియకుండా మనుని జాగ్రత్తగా పెంచుకుంటా పెద్దమ్మకు ఒక్కదానికి తెలుసుకుంటా వస్తుంది. ఇక తను కోలుకునేదాకా తనకి ఎటువంటి షాకింగ్ ఏమి చెప్పొద్దని చెప్తారు అనుపమని. ఇక అనుపమకి ఇక అందువల్ల ఎక్కడోళ్ళు అక్కడ ఎవ్వరు నోరు మెదపకుండా వచ్చిన దారినే వచ్చినట్టు చూసుకుంటూ వెళ్తారనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒకరికొకరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక్కడైతే నేను చూసుకుంటాను అని చెప్పి నా కూతుర్ని ఇక తాను వాళ్ళ పెద్దమ్మ ఏంజెల్ అయితే మను అయితే ఉంటారు. వీళ్ళైతే ఇంటికి అయితే వచ్చేస్తారు. ఇక్కడ కూడా షాకింగ్గా ఉంటారు దేవి అని ఇక మహేంద్ర రాజీవ్, ఏంటి అనుపమ మేడం కొడుక మనుగాడు అని చెప్పేసి ఎలా పుట్టాడు ఏంటి అది ఇది అని చెప్పేసి మాట్లాడుకుంటూ అయితే ఉంటారనమాట. ఇక వాడైతేనేమో ఒరే ఎవరిని పొడిచావురా, అసలు నేను పొడవద్దన్నాను, వాడు ప్రాణానికి వాడు వెళ్ళిపోయేవాడే కదరా, నువ్వెందుకురా పొడిచావు అని చెప్పేసి రౌడీకి ఫోన్ చేసి ఇక శైలేంద్ర అయితే తిడతా ఉంటాడనమాట. మీరు నాకు డబ్బులు ఇచ్చారు, నేను న్యాయం చేశాను, అంతలో ఆవిడ అడ్డు వచ్చింది, మేమేం చేస్తాం సార్ అని చెప్పేసి ఇక ఫోన్ అయితే కట్ చేస్తారు. ఇక వీళ్ళు నాకెక్కడ తగిలాడు అని చెప్పేసి అందరూ విలన్లు అయిపోయారే ఈ సీరియల్లో, అందరు హీరోలు అయిపోతున్నారు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అన్నట్లు మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఇక రాబోయే కథలో అయితే విశ్వ ఏంజల్ వీళ్ళంతా రావడం, అక్కడ అసలే హాస్పిటల్లో సిచ్యువేషన్ అనేది కొంచెం సీరియస్గా ఉందన్న మూమెంట్ అలా అయితే ఉంటుంది. ఇక కళ్ళు అయితే తెరుస్తుంది అనుపమ. అలా కళ్ళు తెరవగానే ఒక్కసారిగా మను మను అనేసి కలవరిస్తూ ఉండగా ఒకసారిగా డాక్టర్స్ వచ్చి మను అంటే ఎవరు పేషెంట్ కలవరిస్తున్నారు అంటే నేనే సార్ అనగానే వెళ్తే అమ్మ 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 నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, నిన్ను నేను ఇంకేమీ అడగను, నీ తాలూకు నేను అసలు ఇంకెప్పుడు ఏమీ అడగను, నన్ను క్షమించమ్మా, ఇక నువ్వెంత చెప్తే అంతేనమ్మా అని చెప్పేసి ఇక అలానే ఏడుస్తూ నువ్వు నాకు కావాలమ్మా, నువ్వు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను అనాథనైపోతాను, నాకెవరున్నారు నువ్వు తప్పితే అని చెప్పేసి చాలా ఏడుస్తూ అయితే ఉంటే నాన్నమ్మను నేను నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను, పైకి అలా ఉంటాను కానీ నువ్వే నా ప్రాణం అని చెప్పేసి అంటూ అయితే ఉంటుంది అనమాట. తను కూడా వీళ్ళిద్దరు బాండింగ్ చూసి అందరికీ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. కాకపోతే నిజం అయితే ఏంటో తెలియక కొంచెం అందరూ కూడా ఏం జరుగుతుందా ఇక్కడ అనేసి అనుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిద్దో మళ్ళీ మన ఛానల్లో చూద్దాం. ఇది చూసారండి, నెయ్యితో చేసిన మాయిశ్చరైజర్ చాలా బాగుంది.